ఏడు చక్రాలకి తిరుమల ఏడుకొండలకి ఏంటి సంబంధం? తిరుమల కొండలకి ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. ఏడుకొండల మీద వెంకటేశ్వరుడు ఎందుకున్నాడంటే దానికి ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని చెప్తారు. శరీరంలో ఏడు చక్రాలున్నాయి. అవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రం. అధోముఖ్యమైన కుండలిని శక్తిని యోగాభ్యాసంతో సహస్రానికి పంపించడం పరమాత్మ సాక్షాత్కారానికి మార్గం. ఏడు కొండలకి ఏడు పేర్లున్నాయి. అవి అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. అంజనాద్రి అనే పేరు ఎందుకు వచ్చిందంటే త్రేతాయుగంలో అంజనాదేవి పుత్ర సంతానం కోసం మాతంగి మహర్షి సలహా మేరకే ఆకాశగంగ సమీపంలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసింది. వాయుదేవుని వరప్రసాదంగా వాయు సమాన బలవంతుడైన హనుమంతుని కుమారునిగా పొందింది. అంజనాదేవి ఆ తపమాచరించిన పర్వతం కావడం వల్ల ఈ కొండకు అంజనాద్రి అనే పేరు వచ్చింది. వృషభాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే కృతాయుగంలో వృషభాసురుడు అనే రాక్షసుడు మహావిష్ణువు భక్తుడు. అయితే శ్రీహరితో యుద్ధాన్ని కోరుకున్నాడు. విష్ణువు వృషభ వృషభాసురునితో యుద్ధం చేశాడు. ఎంతటి ఎంతకీ వృషభుడు చనిపోకపోయేసరికి చివరికి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. సుదర్శనుని మహిమ తెలిసిన వృషభాసురుడు ఇక్కడ వెలిసిన కొండకి తన పేరు వచ్చేలా వరాన్ని కోరాడు. మహావిష్ణువు వృషభుడు కోరిన వరాన్ని ఇచ్చి వధించాడు. అందువల్ల ఆ కొండకి వృషభాద్రి అనే పేరు వచ్చింది. నీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే ఏడు కొండల్లో ఒక కొండ అయిన నీలాద్రి మీద క్రూర జంతువుల సంచారం విపరీతంగా ఉండేది. దానివల్ల తనకు చాలా ఇబ్బందికరంగా ఉందని నీలాద్రి దేవి శ్రీనివాసుని వేడుకుంటుంది. అప్పుడు స్వామి నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసి నిద్రిస్తాడు. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుని సుందర రూపాన్ని నీలాదేవి చూస్తుండగా నుదుటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవడాన్ని గమనిస్తుంది. అంతటి మనోహర రూపానికి అతిపెద్ద లోపంగా ఆమె భావిస్తుంది. తన కురులలో కొంత భాగాన్ని తీసి శ్రీవారి తలకు అతికిస్తుంది. వెంటనే శ్రీనివాసునికి నిద్రభంగమై మెలకువ వస్తుంది. ఎదురుగా ఉండే నీలాదేవి నుదుటిపై రక్తం కారుతూ ఉంటుంది. ఆమె భక్తికి సంతోషపడిన స్వామి తన కొండకు వచ్చిన భక్తులు తన నీలాలను సమర్పిస్తారని, అవి నీలాదేవికి చేరుతాయని వరమిచ్చాడు. ఆ కారణం వల్లే కొండకి నీలాద్రి అనే పేరు వచ్చింది. శేషాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే మహావిష్ణువు ఆదేశానుసారం భూలోకంలో స్వామి విహారం కోసం శేషుడు ఆ పర్వత రూపాన్ని ధరించడం వల్ల దీనికి శేషాచలం అనే పేరు వచ్చింది. శ్రీహరి వాయువుకు శేషాద్రికి పందెం పెడతారు. శేషుడు వెంకటాద్రిని చుట్టుకుంటాడు. వాయువు మహావేగంతో వీస్తాడు. శేషుడు స్వర్ణముఖి తీరం వరకు వెళతాడు. మహావిష్ణువు ఆజ్ఞతో వెంకటాద్రి విడి విడిపడుతుంది. శేషుడు అక్కడే తపస్సు చేయడం వల్ల శేషాద్రి అనే పేరు వచ్చింది. ఈ కొండకు గరుడాద్రి అనే పేరు కూడా ఉంది. శ్వేతవరాహ కల్పంతో వరాహస్వామి ఆజ్ఞ ప్రకారం గరుత్మంతుడు వైకుంఠం నుంచి ఈ పర్వతాన్ని తీసుకుని రావడం వల్ల ఈ కొండకి గరుడాద్రి అనే పేరు వచ్చింది. నారాయణాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే సాక్షాత్ నారాయణుడు నివసించడం వల్ల నారాయణాద్రి అనే పేరు వచ్చింది. అంతేకాదు శ్రీమన్నారాయణుడు మొట్టమొదటిగా ఈ గిరి మీద పాదాలు మోపడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. అదే కాకుండా నారాయణుడే భక్తుడు తపమాచరించి నారాయణుని సాక్షాత్కారం పొందడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. అలాగే నారాయణుడు అనే బ్రాహ్మణుని ప్రార్థన మన్నించి శ్రీనివాసుడు వాసం చేయడం వల్ల కూడా నారాయణాద్రి అనే పేరు వచ్చింది.
వెంకటాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే వేంకారానికి అమృతమని అర్థం. కటం అంటే ఐశ్వర్యం. నమ్మి కొలిచే వారికి అమృతాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే కొండ అని అర్థం. అలాగే పాపాలకు వేం అనే అర్థం ఉంది. ఈ పాపాలను దహించే కొండ కాబట్టి ఈ కొండకు వెంకటాద్రి అనే పేరు వచ్చింది. వెంకటాద్రి అనే పేరు రావడానికి ఇంకొక కథ కూడా ప్రచారం ఉంది. పూర్వం శ్రీకాళహస్తిలో పురంధరుడు అనే వృద్ధ శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణుడు ఉండేవాడు. పుత్ర సంతానం లేక బాధపడి అనేక వ్రతాలు చేశాడు. చివరికి ముసలితనంలో మాధవుడు అనే పుత్రుణ్ణి కన్నాడు. మాధవుడు వే వేద వేదాంగాలు సకల విద్యలు నేర్చుకొని మహాపండితుడయ్యాడు. యుక్త వయసు వచ్చింది. చంద్రలేఖ అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. ఏ లగ్నంలో పెళ్లి చేసుకున్నాడో కానీ కామాంధుడై భార్యను వదిలి బ్రాహ్మణ విధులకు విడిచి స్త్రీలను పొంద పొందేవాడు. అంతేకాకుండా కుంతల అనే వేశ్యను మోహించి దిగజారిపోయి జంధ్యాన్ని తెంచేసి మద్య మాంసాలకు స్వీకరిస్తూ ఆమెతో సుఖ సుఖించేవాడు. కొంతకాలానికి ఆమె మరణిస్తుంది. ఆమె వియోగంతో అతనికి పిచ్చివాడిలా దేశదిమ్మరి అయిపోయాడు. ఒకరోజు వెంకటాద్రి యాత్ర వెళ్లే భక్తులకు చూశాడు. వాళ్లతో కలిసి వె వెంకటాచలానికి బయలుదేరుతాడు. మొదట చక్రతీర్థంలో స్నానం చేస్తాడు. దాంతో అతనికి సకల కల్మషాలు పోతాయి. పితృదేవతలకు మట్టి మట్టి పిండి ప్రదానం చేశాడు. వాళ్ళు ముక్తి పొందారు. వెంకటాచల మహత్యం వల్ల అతని పాపాలన్నీ దహించుకుపోయాయి. ఆ విషయాన్ని చూడడానికి దేవతలంతా వచ్చి వెంకటాద్రి మహత్యాన్ని కొనియాడారు. అప్పుడు బ్రహ్మదేవుడు మాధవుని చూసి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు వెంకటాచలం మహిమ వల్ల పాపాలను పోగొట్టుకున్నావు. వెంటనే స్వామి పుష్కరంలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించుకో. మరో జన్మలో పాండవ వంశంలో ఆకాశరాజుగా పుడతావు. లక్ష్మీదేవిని నీ కూతురుగా పుడుతుంది. శ్రీనివాసుడు నీ కల్లుడు అవుతాడు. అన్ని కోరికలు తీరి చివరికి వైకుంఠాన్ని చేరుకుంటావు. ఈ పర్వతం వెంకటాద్రి అనే పేరుతో వర్ధిల్లుతుంది అని చెప్పి అదృశ్యమవుతాడు. సర్వపాపాలు దహించేది కాబట్టే వెంకటాద్రి అని అర్థము. శ్రీశైలం అనే పేరు ఎలా వచ్చిందంటే శ్రీ అంటే లక్ష్మీదేవి నివసించే కొండ కాబట్టి దీనికి శ్రీశైలం అనే పేరు కూడా వచ్చింది. ఈ కొండడు మరొక పేరు ఉంది, అదే శ్రీనివాసాద్రి. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మందించినప్పుడు అందులో లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి నారాయణుని చూసి తనను పెళ్లాడమని కోరుతుంది. అప్పుడు నారాయణుడు తన ఇల్లు వాకిలు లేవు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాను, పైగా తనకు భక్తులు ఎక్కువ ఎక్కువ భక్తి భక్తితో పూజిస్తారో అక్కడే తాను ఉంటానని, కాబట్టి నువ్వు నా వక్షస్థలంలో ఉండు అని లక్ష్మీదేవికి చెబుతాడు. శ్రీ మహావిష్ణువు శ్రీ నివసించే చోటు కాబట్టి స్వామిని శ్రీనివాసుడని, శ్రీనివాసుడు నివసించే తిరుమలకు శ్రీనివాసాద్రి అనే పేరు వచ్చింది. దీనికి వృ వృషాద్రి అనే మరొక పేరు ఉంది. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే వృష అనే పదానికి ధర్మం అనే అర్థం. ధర్మదేవత అయిన అభివృద్ధి కోసం ఈ కొండ మీద తపస్సు చేయడం వల్ల దీనికి వృషాద్రి అనే పేరు వచ్చింది. అదే కాకుండా యమధర్మరాజు ఈ కొండపై తపస్సు చేయడం వల్ల కూడా వృషాద్రి అనే పేరు వచ్చింది. ఏడు కొండలకు ఇంకా కొన్ని పేర్లున్నాయి. అవి చింతమణగిరి, జ్ఞానాద్రి, తీర్థాద్రి, పుష్కరాద్రి, కనకాద్రి, వైకుంఠాద్రి, సింహాద్రి, వరహాగిరి, నీలగిరి, సుమేరు, శంకరాచలం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తి పరవశ్యంతో ఏడుకొండలు ఎక్కుతారు. అంటే ఏడు కొండలు దాటితే ఆనంద నిలయం. మరి ఈ కొండల వెనుకున్న పరమార్థం ఏమిటి, వీటిని శరీరంలో ఉన్న చక్రాలకు సంబంధం ఏమిటో మరి తెలుసుకుందాము.
మనలో ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంటుంది అంటే బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకనే ఆయన ఏడు కొండల పైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కడ కూడా ఒక రహస్యంగా ఉంటుంది. వృషభాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి. ఆ ఏడు కొండలు సాలగ్రామాలే. ఆ ఏడు కొండలు మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా మహర్షుల అంశాలే. తిరుమలలో పుట్టింది ఏది సామాన్యమైనది కాదు. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములుంటాయి, మూడు పాదాలు. అంటే శబ్దం అంటే వేదం అంటే ప్రమాణమే వేదము. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ ఎక్కుతాడు. వృషాద్రి అంటే ధర్మము. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయవలసిన పనులు, నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచివి వినడము, చూడడము, మంచి వాక్తు మొదలగునవి. దానివల్ల ఇహంలోని పరంలోకంలోని సుఖాన్ని పొందుతాడు. అవి చేయడమే వృషాద్రి, వృషాద్రిని ఎక్కడము. కృష్ణ గరుడాద్రి అంటే పక్షి, ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందడము. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక పరమాత్మ మాత్రమే జీర్ణ జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలిన వాటిని ఆరు వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఇవన్నీ పుట్టిన వానికి జరుగుతూనే ఉంటాయి. ఈ ఆరు లేనివాడు భగవానుడు. భగవ ఐశ్వర్యము, బలము, వీర్య తేజస్సు మరియు అంత తానే బ్రహ్మాండమైన వాడు ఉన్నవాడు, కళ్యాణ గుణ సహితుడు, హేమ హేమగుణ రహితుడు. అటువంటి భగవాన్ని జ్ఞానం చేత తెలుసుకోవడమే గరుడాద్రి. అంజనాద్రి. అంజనం అంటే కంటికి కాటుక. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉంది ఉందని తెలుసుకోవడం కంటికి కాటిక. ఇదంతా పరమాత్మ సృష్టి. అప్పుడు అంజనాద్రి దాటుతాడు. శేషాద్రి. ప్రపంచమంతా బ్రహ్మమే అని చూసు చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధం ఉండదు, వాడికి శత్రుత్వం ఉండదు. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పినట్లు తుల్యనింద సుత్తిర్ మౌని. తాను కాకుండా ఇంకొకటి ఉంది అన్న వాడికి భయం. అంతా బ్రహ్మయే అనుకున్న వాడికి భయం ఉండదు. ఎప్పుడు ఒకేలాగా ఉండడమే బ్రహ్మం. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రి ఎక్కడం. వెంకటాద్రి. వెం అంటే పాము, కట అంటే తీసేయడం. కాబట్టి పాపాలు పోయాయి. అంతా బ్రహ్మమే చేసిస్తున్నాడు. అందుకనే మనకి బ్రహ్మం తెలిసిన వాళ్ళు పిచ్చి వాళ్ళలా కనపడుతుంటారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఉండేవారు. అందుకనే జ్ఞాని పిచ్చివాడు ఒకలా ఉంటారు. ఆయనకే అర్పణం అనడము. అటువంటి స్థితిని పొందడం వెంకటాద్రి ఎక్కడం. నారాయణాద్రి అంటే తుల్యవస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడం నారాయణాద్రి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటాచల తిరుమల శ్రీనివాసుని మనసారా కొలవడం అంటే నా భూతో నా భవిష్యత్. ఓం నమో వెంకటేశాయ.